శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 14వ అధ్యాయంలోని 117వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలను తెలుసుకుందాం. మహా కైలాస నిలయ మృణాల మృదుదోర్లత మహనీయ దయామూర్తి మహా సామ్రాజ్యశాలిని. మానవుల శిరస్సులో బ్రహ్మరంధ్రం ఉంటుంది. ఆ బ్రహ్మరంధ్రంలో సహస్రార చక్రం ఉంటుంది అని మనం ఇంతకుముందు తెలుసుకున్నాం. అక్కడికి చేరుకున్న సాధకులు కామేశ్వరి కామేశ్వరులైన పరమశివుడు అమ్మవారి యొక్క శివశక్తైక రూపాన్ని దర్శిస్తారు. దానినే మహాకైలాసం అంటారు. ఆ మహాకైలాసంలో స్థిరంగా ఉండే తల్లి శ్రీమాత. కైలాస శిఖరంలో కొలువై ఉండే పార్వతీ పరమేశ్వరుల లోకం మహాకైలాసం. భక్తులందరికీ కూడా మోక్షాన్ని ప్రసాదించే పరమపదం. మృణాల మృదుదోర్లత. ఆ తల్లి సన్నని తామర తూడులోని దారాల వంటి మృదుత్వం కలిగిన భుజాలను కలిగి ఉన్నది. అందుకే ఆమెను కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత అంటూ కమనీయమైన భుజములు కల తల్లిగా వర్ణించారు వశిన్యాది వాగ్దేవతలు. మహనీయ మహనీయులందరి చేత పూజింపబడే తల్లి శ్రీమాత. జగత్తులోని ప్రతి ఒక్క ప్రాణి కూడా శ్రీమాత వల్లే జీవనం సాగిస్తూ ఉంటుంది. అందరి చేత పూజలు అందుకునే తల్లి మహనీయ దయామూర్తి. ఆ జగన్మాత యొక్క అపారమైన దయ, కరుణ భక్తులపై ఎప్పుడూ కూడా వర్షింపజేస్తూ ఉంటుంది. వాత్సల్యమూర్తి స్వరూపమైనటువంటి ఆ శ్రీమాత దయామూర్తి మహాసామ్రాజ్యశాలిని. మహాకైలాసమనే మహాసామ్రాజ్యానికి మహారాణి ఆ జగజ్జనని. మహాయోగులు, సాధకులు, భక్తులు తప్ప ఆ మోక్ష సామ్రాజ్యాన్ని అందుకోలేరు. చింతామణి ద్వీపంలో అందరూ సేవిస్తూ ఉంటే ఆ జగజ్జనని చిరునవ్వుతో అందరి వైపు కూడా కరుణారస దృక్కులతో చూస్తూ ఉంటుంది. అది ఆమె మహాసామ్రాజ్యం. ఆ సామ్రాజ్యానికి ఆమె మహారాణి. మనము మొదట్లోనే లలితా సహస్రనామ స్తోత్రం ప్రారంభం చేసుకున్నప్పుడు శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి అంటూ మొదలు పెట్టుకున్నాము కదా. వశిన్యాది వాగ్దేవతలు ఆ తల్లి యొక్క సృష్టి స్థితి లయలకు సంబంధించిన శక్తిని ఆ మూడు నామాల్లో తెలిపారు. శివుని అంకపీఠాన్ని అధిష్ఠించిన ఆమెకు అంతకు మించిన సామ్రాజ్యాలు ఏవీ లేవు. ఈ జగత్తునంతటినీ పరిపాలించే తల్లి కాబట్టి ఆమె మహాసామ్రాజ్యశాలిని. ఇలా మనం ఈరోజు 117వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు 118వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలను తెలుసుకుందాం. అంతవరకు ఆ శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
కనికరమున కాపాడే జననీ, జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.